Brain tumours అనేది రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. సో ప్రైమరీ brain tumours అంటారు, secondary brain tumors. Primary brain tumors అంటే brain tumour సెల్స్ నుంచి వచ్చేదాన్ని మనం ప్రైమరీ brain tumours అంటాం అనమాట. సెకండరీ అంటే ఎక్కడో క్యాన్సర్, సపోజ్ క్యాన్సర్ ఎక్కడో బాడీలో క్యాన్సర్ ఉండి అది బ్రెయిన్కి పాకితే దాన్ని సెకండరీ brain tumours అంటారు. సో యూజువల్గా దాన్ని మెటాస్టాటిక్ ట్యూమర్స్ అంటారు అనమాట. కామన్గా వచ్చేది మనకి బ్రెయిన్లో ఎక్కువగా చూసేది మెటాస్టాటిక్ brain tumours అంటే సెకండరీ ట్యూమర్స్, అంటే ఎక్కడో క్యాన్సర్ ఉంటుంది, అది బ్రెయిన్కి స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో యూజువల్గా ఎక్కువగా చూసేది మనం ఈ సెకండరీ brain tumours అంటాం. So primary brain tumors, secondary రెండు రకాలుగా ఉంటాయి. సో ఇందులో మళ్ళీ మ్యాలిగ్నెంట్, బినైన్ అండ్ ట్యూమర్స్ ఉంటాయి అన్నమాట. మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటే అది చాలా స్లోగా పెరుగుతూ ఉంటాయి, క్యాన్సరస్ కాదనమాట. అవి చాలా స్లోగా పెరుగుతూ ఉంటాయి, చుట్టుపక్కల ఉన్న brain ఏమి డ్యామేజ్ చేయవు. దాన్ని ఒకసారి దాన్ని ట్రీట్మెంట్ తీసుకుని తీసేస్తే అవి క్యూర్ అయిపోయినట్టు అనమాట. కానీ మ్యాలిగ్నెంట్ brain tumours అంటే అవి బ్రెయిన్లో డెవలప్ అయిపోయి brain టిష్యూలోకి ఇన్ఫిల్ట్రేట్ అయిపోతూ ఉంటాయి. అవి చాలా వేగంగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. వీటిని మనం ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్స్లో మ్యాలిగ్నెంట్ అంటాం. సో మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్కి మనం ఎక్కువగా వాళ్ళకి పేషెంట్కి ఎక్కువ సిమ్టమ్స్ ఉంటాయి, ఎందుకంటే అవి చాలా స్పీడ్గా ప్రోగ్రెస్ అవుతాయి కాబట్టి పేషెంట్ వెంటనే ప్రజెంట్ అవుతాడు. మనకి హెడేక్ కానీ, చేతుల్లో కాళ్ళల్లో వీక్నెస్ రావటం, స్పీచ్ ప్రాబ్లమ్స్ లేకపోతే బిహేవియర్ ప్రాబ్లమ్స్ రావటం, ఫిట్స్ లాగా రావటం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కానీ బినైన్ ట్యూమర్స్లో అది ఏంటంటే స్లోగా పెరుగుతాయి. స్లోగా పెరగటం వల్ల వాళ్ళ పేషెంట్కి తెలియదు, అవి చాలా పెద్దగా ఈ బ్రెయిన్ని ప్రెస్ చేస్తూ దానివల్ల వచ్చే సిమ్టమ్స్తో మాత్రమే వాళ్ళకి సిమ్టమ్స్ డెవలప్ అవుతాయి. సో దీనివల్ల ఏంటంటే బినైన్ ట్యూమర్స్ చాలా లేట్గా డిటెక్ట్ అవుతాయి అన్నమాట. కానీ మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ చాలా తొందరగా వస్తాయి. కానీ బినైన్ ట్యూమర్స్లో ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళకి ప్రోగ్నోసిస్ అంటే రికవరీ అనేది బాగుంటుంది. మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్లో వాళ్ళకి లైఫ్ స్పాన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. సో ఈ 2 టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అసలు ఈ brain tumours ఎందుకు వస్తాయి అని మనం మాట్లాడుకుంటే brain tumours అనేవి చాలా రీజన్స్ ఉంటాయి. కామన్గా ఉండే రీజన్ ఏంటంటే జెనెటికల్ అన్నమాట. సపోజ్ ఇప్పుడు ఫ్యామిలీలో ఎవరికన్నా పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఫాదరో లేకపోతే వాళ్ళ బాబాయిలో లేకపోతే వాళ్ళ తాతలు వాళ్ళకి ఏదైనా brain tumour ఉంటే పిల్లలకి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది బేసిక్గా జెనెటికల్గా ఉంటుంది, అంటే జీన్స్లో చేంజ్ వచ్చి బ్రెయిన్లో సెల్స్ కంట్రోల్ని ఆపేసే జీన్స్ పాడైపోవటం వల్ల వాళ్ళకి అబ్నార్మల్గా ఈ అబ్నార్మల్ సెల్స్ అనేది పెరిగిపోయి tumour లాగా ఫామ్ అవుతుంది అనమాట. So most common cause genetical ఉంటుంది. వేరే కాజ్ కూడా ఉంటాయి, అంటే అయనైజింగ్ రేడియేషన్ అంటారు, అంటే సిటీ స్కాన్లో వాడతాం, ఎక్స్రేస్లో వాడే రేడియేషన్ ఎక్స్పోజ్ అవటం వల్ల వాళ్ళకి వస్తుంది. యూజువల్గా షిప్లో పనిచేసే వాళ్ళు, వీటిలో పనిచేసే వాళ్ళకి యూజువల్గా ఈ ఎక్స్పోజర్ ఉంటుంది.
ఇంకోటి హాస్పిటల్స్లో పనిచేసే వాళ్ళకి, సిటీ స్కాన్ ఆపరేట్ చేసే వాళ్ళకి, ఎక్స్రేస్ ఆపరేట్ చేసే వాళ్ళకి, పేషెంట్స్ కూడా కొన్ని క్యాన్సర్ వల్ల వాళ్ళు రేడియోథెరపీ తీసుకుంటారనమాట. ఇట్లాంటి వాళ్ళకి క్యాన్సర్ వల్ల వచ్చే రేడియో తీసుకోవడం వల్ల వాళ్ళకి brain ఎక్స్పోజ్ అవటం వల్ల రేడియేషన్కి వాళ్ళకి కొత్తగా మళ్ళీ బ్రెయిన్లో tumor వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని అయోనైజింగ్ రేడియేషన్ అంటాం. ఇది కూడా ఒక కాజ్ అనమాట. సో యూజువల్గా ఈ రెండు కాజులే ఉంటాయి. సెల్ ఫోన్ వల్ల brain tumor వస్తుందని ఎక్కడ ఇంతవరకు ఎవిడెన్స్ అనేది లేదు. చాలా స్టడీస్ జరిగాయి, కానీ సెల్ ఫోన్ రేడియేషన్ వల్ల మనకి brain tumor వస్తుంది ఇంతవరకు ఎక్కడ మనం ఎవిడెన్స్ అనేది లేదనమాట. ఇది మూడు కారణాలు అనమాట. తర్వాత వాళ్ళకి అసలు ఎలా ప్రజెంట్ అవుతాయి brain tumours? Benign tumours అంటే నాన్ మ్యాలిగ్నెంట్ tumours అనేది చాలా స్లోగా పెరుగుతాయి. ఆ వచ్చే ఏరియా బట్టి, అంటే బ్రెయిన్లో ఇప్పుడు ఇంపార్టెంట్ ఏరియాస్ ఉంటాయి, స్పీచ్ ఏరియాస్ అని, hand leg area control area అని, విజన్ ఏరియాస్ అని, మనకు ఒక్కొక్క పార్ట్ ఆఫ్ బాడీ ఒక్కొక్క బ్రెయిన్లో ఒక్కొక్క ఏరియా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు సపోజ్ స్పీచ్ ఏరియాలో డెవలప్ అయితే వాళ్ళకి స్పీచ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే మనం చెప్పేది అర్థం కాకపోవటం, మన లాంగ్వేజ్ అర్థం కాదు, ఓన్లీ సైన్స్ అర్థం అవుతాయి అనమాట. సో వాళ్ళకి సైకిల్ అర్థం, సడన్గా స్పీచ్ పడిపోవటం, మాట్లాడలేకపోవటం, మళ్ళీ మూమెంట్స్, హ్యాండ్స్, లెగ్స్ అంతా బాగానే ఉంటుంది, కానీ వాళ్ళు అలా చూస్తుంటారు, మాట్లాడలేరు. సో దీన్ని స్పీచ్ ఏరియా ఇన్వాల్వ్మెంట్ అంటారు. అంటే ఆ tumor అక్కడ డెవలప్ అయిందనమాట. ఇంకోటి విజన్ ఏరియాలో ఉంటుంది, సడన్గా బ్లైండ్ అయిపోవటం, కార్టికల్ బ్లైండ్నెస్ అంటారు. కళ్ళు అంతా బాగానే ఉంటాయి కానీ ఏం చూడలేరు వాళ్ళు, సడన్గా బ్లైండ్ అయిపోతారు అనమాట. సో దీన్ని కార్టికల్ బ్లైండ్నెస్ అంటారు. ఇది brain tumour cortical occipital అంటే బ్యాక్ సైడ్ ఆఫ్ the హెడ్లో వచ్చినప్పుడు ఇలా వస్తుందన్నమాట. ఇంకొంతమందికి కామన్గా వచ్చేది ఏంటంటే సీజర్స్ అంటారు, ఫిట్స్ అనమాట. వాళ్ళు ప్రజెంట్ అప్పటిదాకా నార్మల్గా ఉంటారు, సడన్గా ఫిట్స్తో ప్రజెంట్ అవుతారు అనమాట హాస్పిటల్కి. సడన్గా ఫిట్స్ రావటం, ఫిట్స్ వచ్చినప్పుడు మనం వెంటనే రీజన్ ఏముంటుంది స్కాన్ చేస్తే అందులో ఒక brain tumor ఉండటం, ఇట్లాంటివి జరుగుతాయి. కొంతమందికి చేతులు కాళ్ళు పడిపోవటం, వీక్ అయిపోవడం, గ్రాడ్యువల్గా ఒక over the period of time చెయ్యి యూజ్ చేయలేకపోవటం, వీక్ అవ్వటం, కాలు వీక్ అవ్వటం, నడవలేకపోవటం, డ్రాగ్ చేస్తూ నడవటం, ఇట్లాంటివి ఉన్నప్పుడు మనకి మోటార్ కార్టెక్స్ అని ఉంటుంది బ్రెయిన్లో, దాంట్లో లీజన్స్ డెవలప్ అవటం అనమాట. సో యూజువల్గా ఈ సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతారు. జనరల్గా పేషెంట్ చెప్పే సిమ్టమ్ ఏంటంటే హెడేక్. యూజువల్గా ఈ తలనొప్పి అనేది ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవంగానే వాళ్ళకి సివియర్ హెడేక్ ఉంటుంది, తలనొప్పి ఉంటుంది. ఆ నిద్ర లేచిన తర్వాత వెంటనే వామిటింగ్ చేసుకుంటారు. 2-3 సార్లు వామిటింగ్ కాగానే హెడేక్ రిలీవ్ అయిపోతుంది. ఇది పెక్యులర్ టైప్ ఆఫ్ హెడేక్ అనమాట, బ్రెయిన్ ట్యూమర్స్లో ఉండే హెడేక్. అంటే రైజ్డ్ బ్రెయిన్లో ప్రెషర్ పెరగటం వల్ల వచ్చే హెడేక్. దీన్ని ఎందుకంటే వస్తుందంటే నైట్ అంతా ఆక్సిజన్ సరిగ్గా లేకపోవడం వల్ల మార్నింగ్ వామిటింగ్ చేయంగానే వాళ్ళకి ఎక్కువ గాలి తీసుకోవడం వల్ల హెడేక్ అనేది రిలీవ్ అవుతుంది అనమాట. సో ఈ టైప్ ఆఫ్ హెడేక్ ఉంటుంది బ్రెయిన్ ట్యూమర్స్లో. సో ఇవన్నీ కామన్గా చూసే సిమ్టమ్స్ అనమాట బ్రెయిన్ ట్యూమర్లో. అసలు ఎలా డయాగ్నోస్ చేస్తాం? ఇప్పుడు చాలా సొఫిస్టికేటెడ్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయన్నమాట brain tumours డిటెక్ట్ చేయడానికి. ఎంఆర్ఐ brain ఉంటుంది, ఎంఆర్ఐ brain కాంట్రాస్ట్ స్కాన్ ఉంటుంది. దీనిలో మనకి ఎక్కడైతే tumor వచ్చిందో మనకి క్లియర్గా తెలిసిపోతుంది.
సో వీళ్ళకి brain tumour వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఆఫ్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది అంటే size of tumor, area of tumor బట్టి ఉంటుందన్నమాట. Size, small size tumors, benign tumors వాటిని జస్ట్ అబ్జర్వేషన్ సరిపోతుంది. ఏరియా ఆఫ్ ట్యూమర్స్ అంటే important area, motor cortex, hand leg ఏరియాలో, స్పీచ్ ఏరియాలో వచ్చినప్పుడు అవి బినైన్ కాదు అనుకున్నప్పుడు వాళ్ళకి మనం సర్జరీ అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. సర్జరీ చేయటం వల్ల డెఫినెట్గా పేషెంట్కి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే మనం tumor బల్క్ అనేది తీసేస్తాం. tumor సెల్స్ బర్డెన్ అనేది పేషెంట్లో తగ్గించడం వల్ల డెఫినెట్గా వాళ్ళకి <clears throat> prolonged life span అనేది ఉంటుందన్నమాట. ఈ సర్జరీస్లో మనకి కామన్గా ఇప్పుడు రీసెంట్గా మనకి వచ్చిన అడ్వాన్స్మెంట్ ఏంటంటే అవేక్ క్రేనియాటమీ అంటాం అనమాట. అవేక్ క్రేనియాటమీ అంటే <clears throat> patient awake ఉంటారు సర్జరీ అంతా, మా పెయిన్ ఫ్రీ ఉంటారు అనమాట. మనం చెప్పేది డాక్టర్ చెప్పేది వింటుంటారు, మా డాక్టర్ సర్జన్ చెప్పేది చేయమన్నది చేస్తుంటారు. అంటే చెయ్యి ఎత్తు, కాలు ఎత్తు అంటే చేస్తారు, మాట్లాడు అంటే చెప్తారు, ఏదన్నా పిక్చర్స్ చూపించి అవి చెప్పమంటే చెప్తారు. సో దీన్ని అవేక్ సర్జరీ అంటారు. జనరల్ అనస్థీషియాలో ఏమవుతుందంటే మొత్తం ఫుల్ బాడీ అనస్థీషియా ఇచ్చినప్పుడు వాళ్ళు డీప్ స్లీప్లో ఉంటారు. మనం సర్జరీ చేసేటప్పుడు ఎక్కడ సర్జరీ చేస్తున్నాం, వాళ్ళకి ఏం డెవలప్ అవుతుంది, చేతులు కాళ్ళు పడిపోతున్నాయా, లేకపోతే మాట పడిపోతుందా, చూపు పడిపోతుందా, ఇవన్నీ మనకి అర్థం కాదు, ఆ ఫీడ్బ్యాక్ అనేది ఉండదు. సో అవేక్ సర్జరీ వల్ల ఏమవుతుంది అంటే మనకి ఇమ్మీడియట్గా ఫీడ్బ్యాక్ అనేది తెలుస్తుంది సర్జరీ చేసేటప్పుడు. సపోజ్ ఆ tumor ఈ ఇంపార్టెంట్ ఏరియాస్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే మనము ఆ ఏరియాస్ స్టిమ్యులేట్ చేస్తాం అనమాట కరెంట్ తోటి, స్మాల్ కరెంట్తో స్టిమ్యులేట్ చేసి పేషెంట్కి కొన్ని సర్టెన్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఎగ్జామినేషన్స్ ఉంటాయి, స్పీచ్ మాట్లాడమంటాం, లేకపోతే ఆబ్జెక్ట్ నేమింగ్ చేయమని చెప్పటం, చేతులు కాళ్ళు కదిలిమంటాం. ఏదన్నా చేయకపోతే ఆ ఏరియాని ఇది పర్టికులర్ ఏరియా అని తెలుస్తుంది. అంటే ఇప్పుడు స్పీచ్ ఏరియాలో స్టిమ్యులేట్ చేసినప్పుడు పేషెంట్ మాట్లాడలేకపోతే అది స్పీచ్ ఏరియా అని మనం మార్క్ చేస్తాం. మనం దీన్ని కార్టికల్ బ్రెయిన్ మ్యాపింగ్ అంటారు, కార్టికల్ మ్యాపింగ్ అంటారు. దీనివల్ల ఏంటంటే మనం కరెక్ట్ ఏరియాస్ మనం డిజిగ్నేట్ చేయవచ్చు బ్రెయిన్లో సర్జరీ చేసేటప్పుడు. సో మనం మ్యాక్సిమం tumor తీయొచ్చు అనమాట. పేషెంట్కి ఏం డెవలప్మెంట్ డెఫిసిట్స్ రాకుండా, అంటే చెయ్యి కాలు వీక్నెస్ రాకుండా, ఇట్లా స్పీచ్ పడిపోకుండా మ్యాక్సిమం వరకు తీయొచ్చు. ఎందుకంటే మనకి రెసిప్రోకేట్గా ఫీడ్బ్యాక్ తెలుస్తూ ఉంటుంది పేషెంట్ నుంచి. సో దీనివల్ల మ్యాక్సిమం tumor తీయొచ్చు. కానీ ఆ జనరల్ అనస్థీషియా వచ్చినప్పుడు మనం ఇవన్నీ చేయలేము. సో అంత 99% ఆఫ్ tumor రిమూవల్ అనేది మనకి పాసిబిలిటీ ఉండదు. సో ఇది న్యూ అడ్వాన్స్మెంట్, అవేక్ క్రేనియాటమీ అంటాం, అవేక్ brain surgery అనమాట. ఇంకా చాలా అడ్వాన్స్మెంట్స్ ఉన్నాయి brain tumours ట్రీట్మెంట్లో. ఇమేజ్ గైడెడ్ సర్జరీ అంటాం. ఇమేజ్ గైడెడ్ అంటే ఒక నావిగేషన్ ఉంటుంది, నావిగేషన్ ఎక్విప్మెంట్ ఉంది. పేషెంట్ ఎంఆర్ఐ స్కాన్ ఒక ఎక్విప్మెంట్లో సీడీ లోడ్ చేసి పేషెంట్ ఎంఆర్ఐ brain అనేది 3D picture వస్తుందన్నమాట. మనం పేషెంట్ సర్జరీ చేసేటప్పుడు ఒక పాయింట్లో డైరెక్ట్ చేసినప్పుడు మనకి ఆ స్క్రీన్ మీద కనిపిస్తుంది, మనం ఏ ఏరియాలో ఉన్నాం, ఎంత డెప్త్లో ఉన్నాం, ఎంతవరకు వెళ్ళాము, ఏ tumor అంతా వచ్చిందా లేదా అనేది ఇమేజ్ గైడెడ్ సర్జరీ ద్వారా మనం ఇంకొక అడ్వాన్స్మెంట్ ద్వారా బెటర్ ట్రీట్మెంట్ tumor excision అనేది చేయొచ్చు అనమాట.